Hi friends, welcome to Tiranga T V. మీ అందరికీ తెలుసు, ఆపరేషన్ సింధూర్ని ఆపివేసినప్పుడు మన దేశంలో ఉన్న చాలామంది పీఎం మోదీ, యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్కి భయపడి ఆపరేషన్ సింధూర్ ఆపివేశాడని కామెంట్ చేశారు. అలాగే అటువైపు నుంచి ట్రంప్ కూడా అనేక ఇంటర్నేషనల్ సమిట్స్లో నేను భారత్ పాక్ యుద్ధాన్ని ఆపేశానని, యుద్ధం ఆపకపోతే భారత్ పైన Tariffs వేస్తానని భయపెట్టానని చెప్పుకున్నాడు. ఆ తర్వాత ఆపరేషన్ సింధూర్ ఆగిపోయింది. మన దేశంలో ఉన్న చాలా మంది జయశంకర్, డిఫెన్స్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్, మన భారతీయ ఆర్మీ ఆఫీసర్స్ చెప్పింది నమ్మకుండా ట్రంప్ చెప్పింది నిజమని, దొరికిందే ఛాన్స్ అన్నట్టు లెఫ్ట్ మీడియా మొత్తం మోదీ మీద ఉన్న కోపాన్ని దేశం మీద, మన ఇండియన్ ఆర్మీ మీద చూపించారు. ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరికీ షాక్ ఇస్తూ Pakistan foreign minister, deputy prime minister Ishaq Dar మీడియాతో మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ ఆగిపోవడానికి ట్రంప్ కారణం కాదని, రెండు దేశాలు కలిసి ఈ నిర్ణయం తీసుకున్నట్టు చెప్పారు. అంతేకాకుండా ఇంతకుముందు ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో కాల్పులు ఆపమని భారత్ని మేమే మొదట కోరామని ఒప్పుకున్నాడు కూడా. ఇదంతా నేషనల్, ఇంటర్నేషనల్ మీడియాలో వచ్చింది. మరి ఇప్పుడు మోదీ మీద, దేశ ఆర్మీ మీద విష ప్రచారం చేసిన మన ప్రొఫెసర్ నాగి rahul gandhi క్షమాపణ చెబుతారా? మరి మన ప్రొఫెసర్ అయితే నాది తప్పు అని తెలిస్తే లేదా క్షమాపణ చెబుతా అని తప్పు ఒప్పుకోవడం మన వ్యక్తిత్వాన్ని పెంచుతుందని ఎన్నో వీడియోస్లో చెప్పారు. మరి ఇప్పుడు ప్రొఫెసర్ నా క్షమాపణ చెబుతాడా? ఒకవేళ ట్రంప్ చెప్పిందే నిజం అనుకుంటే మరి యుద్ధం ఆపకపోతే భారత్ పైన Tariffs వేస్తానని చెప్పాడు కదా, మరి యుద్ధం ఆపినా ఎందుకు Tariffs వేస్తున్నట్టు? ఇది భారతీయులందరూ అర్థం చేసుకోవాలి. ఇక భారత్ పాకిస్తాన్ల మధ్య మధ్యవర్తిత్వం నేనే చేశానని, ఆపరేషన్ సింధూర్ ఆపింది నేనే అని ప్రచారం చేసుకునే ట్రంప్కి మరోసారి షాక్ తగిలింది. ఈసారి ఈ విషయాన్ని స్వయంగా పాకిస్తాన్ విదేశాంగ మంత్రి, deputy prime minister Ishaq Dar ప్రకటించారు. జూలై ఇరవై ఐదున తాను అమెరికన్ డిఫెన్స్ మినిస్టర్ మార్క్ రుబియోతో సమావేశమయ్యానని, ఆపరేషన్ సింధూర్ ఆపడానికి భారత్తో ఎలాంటి చర్చలు జరిపారని నేను మార్క్ రుబియోను అడిగానని అన్నారు. దీనికి బదులుగా ఆపరేషన్ సింధూర్ విషయంలో మూడో దేశం జోక్యం చేసుకోవడానికి భారత్ ఒప్పుకోలేదని, దీనిని పూర్తిగా ద్వైపాక్షికంగానే పాక్ భారతదేశాలే పరిష్కరించుకుంటాయని భారత్ చెప్పిన విషయాన్ని రుబియో తనకు చెప్పారని ఇషాక్ దార్ అన్నారు. ఆపరేషన్ సింధూర్ విషయంలో భారత్ కూడా ట్రంప్ ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేదని ఎన్నోసార్లు చెప్పింది. కానీ ట్రంప్ నిజాన్ని దాచిపెట్టి తనే యుద్ధాన్ని ఆపినట్లు గొప్పలు చెప్పుకున్నాడు. ఇప్పుడు Pakistan deputy prime minister, foreign minister అయిన ఇషాక్ దార్ నుంచి ఇలాంటి స్టేట్మెంట్ రావడంతో భారత్ చెప్పింది నిజమనడానికి రుజువు దొరికింది. దీంతో ట్రంప్ ప్రచారంలో నిజం లేదని అంతర్జాతీయంగా తేలడంతో మరోసారి ట్రంప్ పరువు పోయింది. అలాగే దేశంలో నరేందర్ సరెండర్ అనే సెటైరు వేసి ట్రంప్ పాట పాడిన rahul gandhi దీనిపై టీవీ ఛానల్స్లో, సోషల్ మీడియాలో ప్రచారం చేసిన మోడీ వ్యతిరేకులకు కూడా షాక్ తగిలింది అని చెప్పవచ్చు. ఈ పూర్తి వీడియో పైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching video. జై హింద్.